జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం మంగళగిరి పానకాల స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ విశేషం చేత, అలాగే జీయర్ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి మంగళాశాసనాల చేత వారు ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ధనుర్మాస కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఈ ప్రముఖ న్యాయవాదులు శ్రీమాన్ తులసీరాము గారు, నాగార్జున బాబు గారు యొక్క అభ్యర్థన మేరకు వారు నిర్వహిస్తున్నటువంటి ఈ బాపూజీ విద్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటానికి శ్రీవారు మంగళాశాసనం చేశారు. రేపు పదహారవ తారీఖు నుండి ధనుర్మాస వ్రత మహోత్సవము అనేటువంటి విలక్షణమైనటువంటి కార్యక్రమం ప్రారంభం కానున్నది. దానితో పాటుగా గత సమ గత నెల స్వామివారి యొక్క మంగళాశాసనంతో శ్రీకృష్ణ దీక్ష స్వీకరించినటువంటి వారందరూ కూడా వారి యొక్క దీక్ష విరమణ చేసి ధనుర్మాస కార్యక్రమంలో ప్రారంభమవుతుంది. ఇక్కడ సుమారుగా ఇంత విశాలమైనటువంటి వేదిక, ఇక్కడే స్వామివారు నెల రోజుల పాటు వేంచేసి ఉండి వారి పరివారంతో, అలాగే వేద ఆగమ విద్యార్థులతో, ప్రముఖులైనటువంటి పెద్దలతో ఇక్కడే వేంచేసి ఉండి ఉదయము సాయంత్రము జరిగేటువంటి కార్యక్రమాలలో వారు ప్రత్యక్ష భాగస్వాములై అందరికీ తమ యొక్క దివ్య దర్శనం చేత, అలాగే దివ్య అనుగ్రహ భాషణం చేత, అలాగే వారి చేతుల మీదుగా అనుగ్రహించేటువంటి తీర్థం యొక్క విశేషం చేత ఈ ప్రాంతమంతా కూడా పునీతం కాబోతుంది. వ్రతాలలో చాలా గొప్ప వ్రతం ధనుర్మాస వ్రతం అని వైష్ణవ సంప్రదాయంలో ఉన్నది. గోదాదేవి ఆచరించినటువంటి ఈ యొక్క వ్రతాన్ని ప్రతి సంవత్సరము ఆచరిస్తారు. ఇది ఒక విలక్షణమైనటువంటి వ్రతం. ఈ వ్రతం ఆచరించినటువంటి వారందరికీ కూడా ఈ లోకంలో భౌతికమైనటువంటి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటుగా శాశ్వతంగా పరమాత్మ పద సన్నిధిలో నిత్య కైంకర్య ప్రాప్తి అనేటువంటి ఒక విలక్షణమైనటువంటి యోగ్యత కలుగుతుంది అని సంప్రదాయ రహస్యం. ఇలాంటి అద్భుతమైనటువంటి విశేషాలు తిరుప్పావై అంటే ఉపనిషత్తులు, అలాగే వేదం, అలాగే ఇతరమైనటువంటి పురాణాలలో నిక్షిప్తమైనటువంటి అనేక అనేక అంశాలన్నింటినీ కూడా శ్రీవారు తమ యొక్క అనుగ్రహ భాషణ ద్వారా మనకి అందించబోతూ ఉన్నారు. పదహారవ తారీఖు సాయంకాలం నుండి ఈ వేదిక ప్రారంభం కాబోతుంది తిరుప్పావై. ఆనాటి కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీమాన్ నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని శుభారంభం చేయబోతున్నారు. ఈ నెల రోజుల పాటుగా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడికి చక్కగా తదియారాధన అంటే భోజన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయబడింది. ఎంతమంది వచ్చినా ఇంతమంది అనే నియమం కాదు. అలాగే ఉదయం స్వామివారి తీర్థ తీర్థగోష్ఠి తర్వాత ప్రసాదం, అలాగే సాయంత్రం కూడా ప్రసాదం, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, కోలాటాలు మొదలైనటువంటివన్నీ అవన్నీ కూడా ఈ కార్యక్రమంలో చోటు చేసుకున్నాయి. నెల రోజుల కార్యక్రమం కాబట్టి చాలా విలక్షణంగా సాగబోతుంది. అలాగే స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రముఖ విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా ఆల్రెడీ వారు ఆహ్వానించి ఉన్నారు. వారు ప్రత్యేకంగా అక్కడికి వేంచేసి విద్యార్థులకు అక్కడ ఉన్నటువంటి మిగతా వారందరికీ కూడా తమ యొక్క అనుగ్రహ భాషణాన్ని అనుగ్రహిస్తారు. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొని తమ యొక్క ద్రవ్యాన్ని కాక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు ఇద్దరు ఇక్కడ ఉన్నారు. మా జడ్ చైర్మన్ గారు గంగరాజు గారు ముందుగా తమ అభిప్రాయాన్ని ఆవిష్కరిస్తారు.
చాలా అదృష్టం. శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామాన రామానుజ జీయర్ స్వామి వారు మరి ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం ధనుర్మాస దీక్ష ఇక్కడ చేయటానికి అంగీకరించినందుకు ఈ ప్రాంత వాసులంతా ఎంతో అదృష్టవంతులు. నెల రోజులు ఈ కార్యక్రమం స్వామివారు ఇక్కడే ఉండి నిర్వహిస్తారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎంచేతంటే ఇది చాలా అరుదైన అవకాశం. స్వామివారు ప్రతి సంవత్సరం ఈ దీక్ష చేయాలంటే అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి కోరతారు. మరి ఈ గాంధీ స్కూలు యాజమాన్యం యదుకుల ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం వారు స్వామివారిని కోరి ఈ కార్యక్రమం చేపట్టారు. వారు ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమం నిర్వహించాలి. గతంలో కాంతారావు గారు గుంటూరులో ఈ కార్యక్రమం క్రేన్ ఒక్కపొడి వ్యవస్థాపకులు కాంతారావు గారు బ్రహ్మాండంగా అక్కడ గుంటూరులో ఈ కార్యక్రమం నిర్వహించారు.
వారి సలహా సూచనలు కూడా ఈ ట్రస్ట్ వారు తీసుకుని దీన్ని బ్రహ్మాండంగా, ఎంచేతంటే ఈ కార్యక్రమం మనకే కాదు యావత్ ఆంధ్ర రాష్ట్రానికి, కొత్తగా ఫామ్ అయిన రా రాష్ట్రానికి కూడా మేలు మేలు జరగటానికి కూడా ఇది దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమంలో చుక్కుపట్ట చుక్కుపట్ల గ్రామం వాసులంతా కూడా వచ్చి దీన్ని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా రోజంతా ఉంటాయి. చాలా స్వామివారి తీర్థప్రసాదాలు కూడా ప్రతిరోజు ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి వారి చేతుల మీదుగా తీర్థప్రసాదాలు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే కాంతారావు గారు వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు.
భగవత్స్వరూపులు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు ఈ రోజున మంగళగిరిలో మన బాబూజీ స్కూల్స్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ వేదికలో ధనుర్మాసం వ్రతం ఇక్కడ స్వీకరించి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు, తర్వాత మనం ఎన్నో సంవత్సరాల నుంచి కలగంటున్నటువంటి మన ప్రత్యేక రాష్ట్రమైనటువంటి అమరావతి రాష్ట్రానికి కూడా కావాల్సినటువంటి అన్ని రకాల భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు కలగాలనేటటువంటి సదుద్దేశంతో ఇక్కడ ప్రజలందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయటానికి నిర్ణయించడం జరిగింది. అలాగే స్వామివారు ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నారు అనగానే మన ముఖ్యమంత్రి గారు కానీ, వాళ్ళ మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా చాలా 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 సంతోషించారు. ఎందుకంటే ఇది సామాన్యమైన కార్యక్రమం కాదు, చాలా గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం, చాలా గొప్పది. ఎందుకంటే మనం మామూలుగా మన అమ్మాయికి వివాహం చేసినప్పుడు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతాం. అట్లాగే భగవంతుడికి అమ్మవారికి ఇద్దరికీ ఇక్కడ వివాహం జరుగుతుంది. వాళ్ళు పెళ్లి చూపులు చేసుకున్న దగ్గర నుంచి వివాహం జరిగేదాకా ఈ యొక్క ధనుర్మాస కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఆ స్వామివారికి ఏ రోజున ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయి, ఎలా వివాహం జరిగింది, చిన్నప్పుడు ఎలా ఉన్నారు, పెద్ద అయిన తర్వాత ఎలా ఉన్నారు అనేది ఆ కంప్లీట్ జీవిత చరిత్రని ఇక్కడ చెప్పడంతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి ముత్తైదువుల చేత భక్తుల చేత కూడా అనేక రకాలైనటువంటి క్రతువులు చేయిస్తారు. ఏంటంటే లక్ష్మీనారాయణ కళ్యాణం అనుకోండి, కుంకుమ పూజలు, వేలాదిగా కుంకుమ పూజలు, అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించినటువంటి మన దీక్షలు ఇవ్వటం, ఇలాంటివన్నీ చేయటంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి వేలాది లక్షలాది మంది జనానికి తీర్థాన్ని ఇస్తారు స్వామివారు స్వయంగా. తీర్థం అంటే మామూలుగా కొంతమంది ఆ మామూలుగా పూజ చేసినప్పుడు నీళ్ళ అట్లా కాదు. ఆ తీ ఎందుకంటే పూర్వం నుంచి చూడండి, ఎవరన్నా శపించాలన్నా ఏదన్నా ఆశీర్వదించాలన్నా కాసిన కమండలంలో నీళ్లు తీసుకొని చల్లుతారు. నీళ్లకు మాత్రమే మంత్రాన్ని గ్రహించే శక్తి ఉందన్నమాట. కనుకనే నీళ్ళని వాడతారు.
అలాగే స్వామివారి చేతులతో స్వయంగా ఆ తీర్థాన్ని తీసుకుంటే అమృతంతో సమానం అనేటటువంటి భావన భక్తులందరిలో కూడా ఉన్నది. అది కరెక్ట్ కూడా. ఆ యొక్క తీర్థంలో స్వామివారు అనుష్ఠానం చేసినటువంటి పవర్ మొత్తం కూడా ఉంటుంది. అలాంటి యొక్క భావన కలిగి ఉంది కాబట్టే స్వామివారు ఇచ్చేటటువంటి పొద్దున పూట ఇచ్చేటటువంటి తీర్థగోష్ఠికి వేలాదిగా మనుషులు వస్తారు ఎక్కడ చేసినా కూడా. అలాగే ఇక్కడ చేయటానికి ముఖ్య కారణం మనం మనం మన ప్రజలందరూ కోరుకున్న విధంగా అమరావతి రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే భగవంతుడి శక్తి కూడా కావాలి, మానవుల శక్తితో పాటుగా. ఆ భగవంతుడి శక్తిని సమకూర్చటం కోసం ముఖ్యంగా ఇక్కడ పెట్టారు స్వామీజీ వారు. దానికి తోడు బాలాజీ స్కూల్స్ వారు అన్నదమ్ములు ఇద్దరు కూడా ఎంతో ఉత్సాహాన్ని చూపించారు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్తు, డబ్బు కావాల్సింది ఏ కార్యక్రమం చేయాలన్నా. ఇప్పుడు ఇంతంత షెడ్లు వేశారు, డైలీ దాదాపు పది నుంచి పదిహేను వేల మందికి కావాల్సినటువంటి భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రసాదం అన్నప్రసాదం ఏర్పాట్లు, వాళ్ళందరూ కూర్చోటానికి, వాళ్ళందరూ వినటానికి, వాళ్ళందరూ చూస్తానికి రోడ్లు బాగు చేయిస్తున్నారు, పార్కింగ్ మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ అంతా డబ్బుతో కూడుకున్నదే. కానీ ఇంత డబ్బు పెట్టినా కూడా ఆ భగవంతుడికి మనం ఎంతైతే డబ్బు మనం చేసే కార్యక్రమం రూపంలో ఖర్చు పెడతామో గోడకి బంతి కొట్టినట్టే, బంతి ఎంత స్పీడ్గా అయితే గోడ కొడతామో అంత స్పీడ్గా మన చేతిలోకి వస్తుంది. ఎంత డబ్బులు భగవంతుడికి ఖర్చు పెడితే దానికి డబలు వ్యాపారంలో వచ్చే లాభం రూపంలో భగవంతుడు మనకు ప్రసాదిస్తాడని వ్యాపారస్తులందరికీ ఒక నమ్మకం, భక్తులందరికీ ఒక నమ్మకం. ఇవన్నిటితో పాటుగా స్వామివారి అనుగ్రహం ఒకటి. ఆయన ఇవన్నీ ఆలోచించి చంద్రబాబు నాయుడు గారితో, ముఖ్యంగా మొన్న శ్రీనివాస్ గారని ఇంకొక వ్యక్తి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిస్తే ఆయన చాలా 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 ఆనందపడ్డాడు. చాలా సంతోషం, స్వామివారు ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం అనేది మా అందరికి కూడా ఆమోదయోగ్యంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి మేము కూడా వచ్చి వెళ్తామని లోకేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే తదితర మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అది ఒక పార్ట్ మాత్రమే ఈ ఆధ్యాత్మిక వేదికలో, అది కూడా ఒక పార్టు. కేవలం ఈ యొక్క ఏరియా మొత్తం బాగా డెవలప్ అయ్యి అనుకున్న కార్యక్రమాలు మొత్తం కూడా త్వరగా పూర్తవ్వాలా ఆ భగవంతుడి సహాయంతో అనేటటువంటి ముఖ్య ఉద్దేశం. అట్లాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం. మనం అందరం కూడా వచ్చి ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహ భాషను విని, అట్లాగే మనందరం కూడా భగవంతుడు చేసే కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారు ఇచ్చేటటువంటి స్వయంగా వారి స్వహస్తాలతో ఇచ్చే తీర్థాన్ని స్వీకరించి ఆరోగ్యపరంగాను మన యొక్క వ్యాపార పరంగాను అనేక రకాలైనటువంటి శుభకార్యాలు చేయటానికి ముఖ్య కారకంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా దీన్ని సద్వినియోగం చేసి చక్కగా వచ్చి స్వామివారిని సేవించి చెప్పే అనుగ్రహాలు వినాలనేటటువంటి కోరికతో ఈ రోజున ప్రెస్ మహాశయులందరినీ కూడా పిలిచి ప్రెస్ ద్వారా మీ అందరికీ భక్తులందరికీ తెలియజేద్దామనే కోరికతో ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ వారందరికీ కూడా ధన్యవాదాలు, మీరు అందరూ వచ్చినందుకు. Thank you very much.
భగవంతుడి యొక్క అవతారాలలో ప్రధానమైనది నరసింహస్వామి అవతారం.
ఆ మైక్ తీసేసి ఈ మైక్లో.
ఆయన స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం మంగళగిరి. ఆ మంగళగిరి క్షేత్రంలో ఉన్నటువంటి బాపూజీ విద్యాలయం వారు శ్రీ జీయర్ స్వామి వారిని ప్రార్థన చేశారు, ధనుర్మాసోత్సవం నెల రోజులు ఇక్కడ ఉండి అనుగ్రహించవలసిందిగా. స్వామివారు అలాగే అని చెప్పి వారు ఇక్కడికి నెల రోజుల పాటు పదహారవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ జనవరి పద్నాలుగు వరకు వేయించేసి ఉండి గోదా రంగనాథుల యొక్క వైభవాన్ని మనందరికీ అనుగ్రహించడం చాలా అదృష్టం. స్వామివారి యొక్క ప్రవచనాలను విని గోదా రంగనాథుల యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులవ్వాలని ఆకాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ.
మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతోటి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతం అంతా రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇంకా ఎన్నో విపత్తులను ఎదుర్కొని మనం అందరం సుఖశాంతులతో సంపదలతో మరి తొలనోడాలని స్వామివారి ఆకాంక్ష. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి అవకాశం ఇచ్చిన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారికి మనందరం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇది వ్యక్తిగతంగా మాకే కాదు, మరి యావత్ భక్తులందరికీ అందాలి అనే ఉద్దేశంతో గత నెల రోజులుగా ఈ కార్యక్రమాన్ని మన బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో మంగళగిరి నరసింహస్వామి సన్నిధిలో చేసుకుంటా ఉన్నాం. ఎంతో మంది భక్తులు రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, పలు ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతంలో స్వామివారి యొక్క దీక్షను, వ్రతాన్ని మేమందరం ప్రవచనాలకు అటెండ్ అవ్వాలని ఎంతో మంది భక్తులు ఇప్పటికే ఈ ప్రాంతంలో ఇల్లు అద్దెకు తీసుకొని రావటం జరుగుతూ ఉంది. రోజుకి స్వామివారు సూచన చేశారు, గుంటూరు, కృష్ణా జిల్లాలను పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ఐదు మండలాల నుంచి ప్రతిరోజు రావాలని చెప్పారు. మేము మరి ఈ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ముప్పై విభాగాలుగా వాటిని భావించి మరి కాన్స్టిట్యున్సీస్ ఐదు మండలాలుగా చూసి ఈ రోజు ఐదు మండలాలు, ఇది ఒక రోజు ప్రోగ్రాం కాదు, ముప్పై రోజుల ప్రోగ్రాం కాబట్టి ఒకే రోజు క్రౌడ్ అంతా పడకుండా భక్తులు స్వామివారి సూచన మేరకు ఆయా ప్రాంతాల నుంచి రోజు విచ్చేసి వేలాదిగా, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఇక్కడ ఏర్పాట్లు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉన్నంతలో ఉన్నతంగా చేయడానికి ప్రయత్నం చేశాం. కాబట్టి ఈ అవకాశాన్ని యావన్ మంది భక్తులు ఉపయోగించుకొని ముప్పై రోజులు స్వామివారు ఇక్కడే ఉండి మనందరం సేవించడానికి అవకాశం దొరికింది. కాబట్టి మరి స్వామివారి సేవలు మీ అందరికీ తెలుసు. సమతామూర్తి మరి వ్యవస్థాపకులు, అదేవిధంగా విజయకీలాద్రి వ్యవస్థాపకులు ఈరోజు వారి డైరెక్షన్లో ఎవరో చేయని విధంగా కార్పొరేట్ సంస్థలు కానివ్వండి, ఎవరో చేయని విధంగా సేవా సంస్థల్లో అత్యంత విలువైన సేవలు, అవసరమైన సేవలు, ప్రామాణిక సేవలను అందిస్తున్న మన గురువు గారు జగదాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక వ్యక్తి. మరి నర నర నారాయణుగా, మరి రామానుజ అంశగా ఎంతో మంది మనం భక్తులందరం కలిసి ఆరాధించుకునే స్వామి మరి పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడికి విచ్చేస్తారు. ఈ కార్యక్రమం వివరాలు మన కురంనాథ్ స్వామి వారు మీకు తెలియజేస్తారు. కావున యావన్ మంది ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారు మీ అందరినీ సహకరిస్తున్న అడగ అడుగుతున్నాం. మరి దయచేసి ఈ కార్యక్రమాన్ని భక్తులందరికీ తెలిసే విధంగా కమ్యూనికేషన్ మేము ఉన్న పరిస్థితుల్లో పాంప్లెట్ ద్వారా, పోస్టర్స్ ద్వారా, యాడ్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ఇంకా మన భక్తులు వికాస తరంగిణి భక్తులు చాలా అద్భుతంగా గ్రామ గ్రామానికి, గడప గడపకి తీసుకెళ్లారు. ఈ వార్తను మీరు ఇంకా సర్క్యులేట్ చేసి స్వామివారి యొక్క తీర్థాన్ని మన కాంతారావు గారు, గంగరాజు గారు చెప్పారు, తీర్థం యొక్క ప్రాశస్త్యం ఏముందని. మరి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వైకుంఠ ఏకాదశికి ఏ విధంగా అయితే శంకు తీర్థానికి మనందరం వస్తామో, స్వామివారి శిష్యులకి ఆ తీర్థం, స్వామివారు తీసుకొని వ్రతం చేసే తీర్థానికి అంత వాల్యూ దేశ విదేశాల నుంచి మేము చూస్తా ఉన్నాం. మేము కూడా ఆ ఆనందాన్ని, అవకాశాన్ని పొందుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్ర ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఒక క్రమ పద్ధతిలో వచ్చి స్వామివారి దగ్గర ఈ వ్రత ఫలాన్ని, తీర్థాన్ని, ప్రసాదాన్ని, స్వామివారి ప్రవచనాన్ని మీరందరూ పొంది సేవించి తరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.